Hi viewers, welcome to Eagle Media Works. ఒక వ్యక్తి పుట్టగానే ఆ వ్యక్తి యొక్క లక్షణం ఇలా ఉంటుందని చెప్పడానికి అనేక మార్గాలు ఉన్నాయి. అలాంటి ప్రక్రియలోని భాగమే పేరులోని మొదటి అక్షరం. పేరులోని మొదటి అక్షరం జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది అని అంటారు. పేరులోని మొదటి అక్షరం P అయితే వారి స్వభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా పూజలు చేస్తారు. గుడికి ఎక్కువగా వెళ్తారు. వీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు. మాటలు పడరు. వెంటనే ఫీల్ అయ్యే మనస్తత్వం వీరిది. వీరు తమలోని శక్తిని గ్రహించక కంగారు పడతారు. ఏదైనా పనిని చేయగలనా లేదా అని సందేహపడతారు. కానీ అన్నింటికీ అధిగమించి వారి శక్తిని వారు గ్రహించి చదువుల్లో ముందుకు వెళ్తారు కూడా. వీళ్ళల్లో సందేహపడని వారు అద్భుతంగా రాణిస్తారు. ఎందుకంటే వీరికి మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. వీరు ప్రతి విషయాన్ని క్లుప్తంగా తెలుసుకోవడానికి ఇష్టపడతారు. వీరు బాగా సంపాదిస్తారు, కానీ ఖర్చు పెట్టరు. వీరు ఎప్పుడు భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉంటారు. సమస్యల్లో మొదట నిరుత్సాహపడతారు. తర్వాత నేను నిరుత్సాహపడడం ఏంటి అనుకొని సమస్యలకు సమాధానాలు వెతుకుతారు. వీరిని చూడగానే ఇతరులకు మంచి అభిప్రాయం, గౌరవం కలుగుతుంది. అందరితోనూ స్నేహంగా ఉండాలని కోరుకుంటారు. వీరికి పెద్దలపై గౌరవం కూడా ఉంటుంది. కష్టం వచ్చినప్పుడు దేవుడి ముందుకు వచ్చి చెప్పుకుంటారు. వీరు సొంత తెలివితేటల వలన ఇతరులను ఆకర్షిస్తారు. వీరి సలహాల వల్ల ఇతరులకు లబ్ధి కూడా పొందే అవకాశం ఉంది. వీరు తమ భాగస్వామిని బాగా ప్రేమిస్తారు. వీరు 80% భాగస్వామి అభిరుచులని గౌరవిస్తారు. కానీ వీరి ధైర్యం తల్లిదండ్రులే. ఎంత వయసు వచ్చినా నా తల్లిదండ్రుల వద్ద చిన్నపిల్లలుగానే వ్యవహరిస్తాను అని అంటారు. తల్లిదండ్రులకు ఏ ఆటంకం వచ్చినా వీరు తట్టుకోలేరు. వీరి నిజాయితీ ప్రవర్తనే వీరికి కొన్ని కష్టాల నుండి కాపాడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thanks for watching Eagle Media Works. Thank you.
Like and subscribe Eagle Media Works.